పేరు రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు. రఘువంశీ ఫ్యాషన్ అంటే జనాలందరికీ వెల్ నోటెడ్ అండి. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి తక్కువ బడ్జెట్లో లాభాలు అంటే అందరూ ఈ షాప్ని ఎంచుకుంటారు. వీళ్ళ రెండు షాపులు 91, 92 పెద్ద కాంప్లెక్స్ అండి. 160 షాపులు కలిగిన పెద్ద కాంప్లెక్స్ ఇది. ఈ కాంప్లెక్స్ వీళ్ళది బి బ్లాక్లో షాప్ నెంబర్ 91, 92. పక్కా హోల్సేల్ అండి. షాప్ విజిట్ చేసి ఎన్నో రకాలు మీరు చూడొచ్చు. 5,000 రూపాయల కాంచి 1,00,000 రూపాయల వరకు వీళ్ళ దగ్గర కొనుక్కున్న వాళ్ళు వస్తారు. సూరత్ నుంచి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా బేళ్ళు వస్తాయండి. జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్, నేత చీరలు, టాప్స్, సూరత్లో వచ్చే ప్రతి ఐటమ్ వీళ్ళ దగ్గర వస్తాయి. క్యాటలాగ్ ఐటమ్స్. మీకు వీడియోలో నచ్చిన ఐటమ్ ప్రతిదీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు అంటే మీకు యూట్యూబ్లో 2000 వీడియోలు ఉంటే అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే షాప్ ఇది. 190 రూపాయల కాడి నుంచి 800 రూపాయల వరకు వీళ్ళ దగ్గర ఎప్పుడు అప్డేట్ ఉంటాయి. బ్రాసోలు, జార్జెట్లు, డైలీ వేరు, క్యాటలాగ్స్, జిమ్మిచూలు, పంచదార శారీస్, ప్లెయిన్ చీరలు, మగ్గం వర్కులు, అబ్బాబ్బాబ్బా ఎన్ని రకాలు ఉన్నాయండి. 10,000, 20,000, 30,000 అంటే అవలీలగా కొనేస్తారండి వీళ్ళ దగ్గర. షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు. ఎప్పటికప్పుడు గంటకోసారి వీళ్ళు బేళ్ళు ఓపెన్ చేస్తూనే ఉంటారండి ఐటమ్స్. షాపులు ఎప్పుడు మోడల్స్ వస్తూనే ఉంటాయండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో అండి. చక్కగా విజిట్ చేసి మీకు కంటికి నచ్చిన రకాలు హ్యాపీగా నవ్వుతూ కొనుక్కొని వెళ్ళండి ఫ్రెండ్స్. వచ్చేది శ్రావణ మాసం అంటే చీరలకు ప్రసిద్ధి. ఇదిగోండి ఇప్పుడు ఐటమ్స్ అయితే ఇప్పుడు బేళ్ళు బాగా కొడుతూ వస్తూనే ఉంటాయి. వీళ్ళ గంటకో మోడల్ చెప్పిన వీళ్ళ దగ్గర ఫ్యాక్టరీ నుంచి వస్తూనే ఉంటాయండి. రోజు కలెక్షన్ అయితే కలర్ఫుల్గా ఉందండి. అన్ని లేటెస్ట్ ఐటమ్స్ సూరత్ నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చేసినాయి. 6-6 చీరల కాంబో ప్యాక్ వస్తుందండి. ఎవరైతే ఈ 6 చీరల లెక్క తీసుకుంటారో సూరత్లో ఇచ్చే రేట్లుగా మేము ఇక్కడ గుంటూరులో ఇస్తాము. సార్ హోల్సేల్ అంటే అమ్మడానికి కొద్దిగా ఎక్కువ స్టాక్ అంటే షాపు విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్ షాప్. అన్ని బ్రాండెడ్ కంపెనీలు, క్వాలిటీలు బాగుంటాయి, రేట్లు తక్కువ రేటు ఉంటాయి. కలెక్షన్లోకి వెళ్ళిపోతామండి. Super super collection. Jimmy Choo saris, Jimmy Choo మగ్గం వర్క్, జిమ్మిచూ డిజైనరీ ప్యాటర్న్, చుట్టూ కుందన్ వర్క్, డిజైనరీ ప్యాటర్న్ ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. 6 చీరల కాంబో ప్యాకింగ్ కేవలం 780 రూపాయలు. సూపర్గా ఉన్న కలర్ కాంబినేషన్. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఎన్నో రకాల వస్తూనే ఉన్నాయి. 680 రూపాయలు. జిమ్మిచూ మగ్గం work, cut work, designer pattern, kundan work సూపర్గా ఉంది. 680 రూపాయలు. గుంటూరు కారం డిజైనరీ ప్యాటర్న్ కేవలం 425 రూపాయలు. ఇవన్నీ కొలతలు పెద్దవి వస్తాయండి. క్వాలిటీ విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరు. శారీ అయితే సూపర్గా ఉన్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. చుట్టూతా స్టోన్స్, కట్ వర్క్, శారీ అయితే smooth, heavy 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 Jimmy Choo original అండి. దగ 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 మెరిసిపోతుంది శారీ. మొత్తం డైమండ్స్ నిండిపోయింది శారీ కూడా. బ్లౌజ్ మొత్తం cut work, sequence work, embroidering work. Sari అయితే సూపర్ ఉంది. బ్లౌజ్ కూడా హెవీ వర్క్. కేవలం మనం ఇచ్చే ఇట్లా 6 చీరలు ఎవరైతే తీసుకుంటో వాళ్ళకి హోల్సేల్ రేట్ అండి 680 రూపాయలు. 6 చీరలు కలిపి 680 కాదండి, 6 చీరల బ్యాగ్ హోల్సేల్గా ఇచ్చే వాళ్ళకి ఇచ్చే రేట్ అన్నమాట.
సార్ పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్ కావాలంటే రండి, షాప్కు విజిట్ చేయండి. రీసేల్ కస్టమర్లు, అమ్ముకున్న వాళ్ళు, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళు, పెట్టుబడి ఎవరైనా రండి. హోల్సేల్గా కావాలంటే మన షాపు విజిట్ చేయండి. రేట్లు తక్కువ ఉంటే ఇది పక్కా హోల్సేల్ షాపు. లేటెస్ట్ కలెక్షన్ మేము ముందు తీసుకొస్తున్నా. Pure georgette plain saris, designer blouse కేవలం 450 రూపాయలు. ఫ్రెండ్స్, ప్రతి ఐటమ్కి ఇమిటేషన్స్ వస్తున్నాయి. ఇదైతే క్లాతులు బాగుంటాయి. 5.5 మీటర్ చీర, 80 పాయింట్ పెద్ద పన్న బ్లౌజు, కట్ వర్క్ లేసులు సూపర్గా ఉంది. జిమ్మిచూ జార్జెట్ 450 రూపాయలు. జిమ్మిచూ కట్ వర్క్ బ్లౌజ్ మొత్తం మగ్గం వర్క్ 600 రూపాయలు. ఎంత బాగుందండి శారీ. చుట్టూతా కట్ వర్క్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. కింద లేసు కూడా రింగులు రింగులుగా ఇట్లా గొలుసు కుట్టు స్టైల్లో మోడల్గా కట్ వర్క్ ఇచ్చాడు. దగ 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 మెరిసిపోతుందండి చీర కూడా, భలే ఉంది. బ్లౌజ్ రెండు చేతులకి వర్క్ ఇచ్చాడు, బాగుంది. ప్రతి ఐటమ్కి 6 కలర్స్ వస్తాయండి. ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ పెట్టండి. ప్రతి ఐటమ్ మీకు వీడియోలో ఫోటోల రూపంలో ఇస్తాను. గుంటూరు కారం జార్జెట్ డిజిటల్ బాగుందని శారీ అయితే సూపర్గా ఉంది. కుచ్చిళ్ళు ఇచ్చాడు, 425 రూపాయలు. సార్ సూపర్ కలెక్షన్ ఇస్తానండి. బ్లౌజ్ మొత్తం full work, cut work, plain చీరల్లో 6 కలర్స్ బండిలో వస్తుందండి. కేవలం 325 రూపాయలు. ప్లెయిన్ చీరలు వర్క్ బ్లౌజ్ 325 రూపాయలు. జిమ్మీచూ శారీస్ లేటెస్ట్ కలెక్షన్ 480 రూపాయలు. భలే ఉందండి శారీ కూడా. చుట్టూతా cut work, designer pattern, blouse మొత్తం Alia work, thread work, cut work, sequence work, catalogue combo pack, ఇవన్నీ సూరత్ నుంచి వస్తాయండి మనకి. ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇది సింగిల్గా అమ్మే వీడియో మాత్రం కాదండి. 10,000, 20,000, 50,000 అట్లా హోల్సేల్గా తీసుకుంటాం అంటే ఎన్నో రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. షాపు విజిట్ చేయండి. అచ్చంగా అమ్మటానికి హోల్సేల్గా కావాలంటే ఇచ్చే వీడియో అనమాట. Viscose border, pure chiffon, double georgette, original GCG 630 కొలత వస్తుందండి. కేవలం 500 రూపాయలు. ప్లెయిన్ శారీ, బ్లౌజ్ మొత్తం మగ్గం వర్క్, కింద విస్కోస్ బార్డర్, ఇదంతా థ్రెడ్ వర్క్ లేస్ ఇచ్చాడు, సూపర్గా ఉందండి. కేవలం 440 రూపాయలు. డోలా పట్టు ప్యూర్ ఒరిజినల్ 630 కొలత వస్తుంది, 400 రూపాయలు. కలర్ చార్ట్ డిజైన్లు అయితే అబ్బా సూపర్ ఉన్నాయి అబ్బా, 20 డిజైన్లు ఉన్నాయి. జిమ్మిచూ శారీస్ మీద మొత్తం స్టోన్ వర్క్ అండి. Stone work, cut work, designer saris సూపర్గా ఉంది ఐటమ్ కూడా. బ్లౌజ్ రెండు చేతులు ఫుల్ ఫుల్ హెవీ వర్క్. ఈ యొక్క బ్లౌజే మీకు 2000 తీసుకుంటారు, కానీ కట్ వర్క్, సీక్వెన్స్ వర్క్ బాగుందండి. కేవలం 780 రూపాయలు. ఇది రెండో ట్రిప్ స్టాక్ వస్తుంది, అయిపోతుంది ఫ్రెండ్స్, ఎవరు మిస్ అవ్వద్దు. మన షాపు మీ అందరికీ తెలిసిందే, యూట్యూబ్లో దాదాపు 1500 వీడియోలు ఉంటే అమ్మటానికి హోల్సేల్గా ఉంటే ఎన్నో రకాలు మన దగ్గర వస్తూనే ఉంటాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్ షాప్ అండి, అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా ఇచ్చే షాప్ అన్నమాట. బాబా ఎన్ని మోడల్స్ అండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. 10,000 రూపాయలు అంటే అరగంటలో కొనిపిస్తారు వీళ్ళు. 50,000 రూపాయలు అలా తెచ్చుకుంటున్నారు. మార్కెట్ మీద 70-80 రూపాయలు రేటు తక్కువ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇది పక్కా హోల్సేల్ షాప్, అమ్ముకున్న వాళ్ళు హోల్సేల్గా ఇచ్చే షాప్ అండి.
నా మా దగ్గర 10,000 ఉన్నాయి, 5,000 ఉన్నాయి చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. రండి, అందరికి అవకాశం, అందరూ కావాలి వ్యాపారానికి. అన్ని ఐటమ్స్ ఒక్కచోటే దొరుకుతాయండి. డైలీ వేర్ శారీస్, క్యాట్లాగ్స్, ప్లెయిన్ చీరలు, వర్క్ శారీస్, అన్ని జాకెట్ ముక్కలు అన్ని రకాలు ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇది పక్కా హోల్సేల్ షాపు, రఘువంశీ ఫ్యాషన్స్ హోల్సేల్ అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే షాప్ అండి. వీళ్ళ దగ్గర 250 రూపాయల కాడ నుంచి 1000 రూపాయల దాకా ఎప్పుడు అమ్ముకోవడానికి కలెక్షన్ వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎన్ని మోడల్స్ ఉన్నాయండి. జాకెట్ ముక్కలు ఐటమ్స్, మీటర్ ముక్కలు, 80 పాయింట్లు, లైనింగ్లు, లోపల లంగాలు, blouse saris, catalogues, digital print, blouse మగ్గం వర్క్, ఇవన్నీ పెట్టి కోట్స్ అండి. రేటు తక్కువ ఉంటుంది, కొలతలు పెద్దవి వస్తాయి. ఒరిజినల్ పాప్లిన్ క్లాత్, దాదాపు 70 రంగుల దాకా వస్తాయి. అన్ని కలర్స్ వస్తాయి. ఎటువంటి చీరకైనా మ్యాచ్ అయ్యిద్ది. వదినమ్మ శారీస్ మార్కెట్లో లేని డిజైన్లు వీళ్ళ దగ్గర అప్డేట్లో కొత్త కొత్త డిజైన్స్ వస్తాయండి. దాదాపు 18-20 డిజైన్లు వస్తాయి. 18-20 డిజైన్లు అప్డేట్లో వచ్చి కొత్త డిజైన్లు వస్తాయి వీళ్ళ దగ్గర. సూపర్ సూపర్ కలెక్షన్. వీడియో పెట్టే టైం లేదండి, ఎందుకంటే కొద్దిగా దూరాభారం నుంచి కూడా ఆన్లైన్లో చూస్తున్న ఐటమ్స్ కొనుక్కుంటున్నారు. జార్జెట్లు, క్యాట్లాగ్స్, డబల్ జార్జెట్లు, సిల్వర్ బుట్ట, క్యాట్లాగ్స్, బ్లౌజ్ వర్క్లు ఎన్ని రకాలు ఉన్నాయండి. అమ్ముకోవడానికి కావాలా, హోల్సేల్గా కావాలంటే షాపు విజిట్ చేయండి. సూపర్ సూపర్ మోడల్స్ మేము ముందుకు తెచ్చాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మడానికి షాపు విజిట్ చేయండి. కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి. మ్యాచింగ్ అండి.
ఓకే.
డ్రై ఫ్రూట్ కలర్స్ అంటారు, చాలా లుకింగ్ ఉందండి. పిస్తా గ్రీన్, ఈ బ్లౌజ్ చూసారా, డార్క్ పిస్తా గ్రీన్, స్కై బ్లూ, బేబీ పింక్, కనకాంబరం. ఒక బ్లౌజ్ లో 5-6 కలర్స్, మల్టీ కలర్స్. ఈ బ్లౌజ్ వర్క్ ఎంబ్రాయిడింగ్ అండి, ఇది పెయింట్ కాదు, మొత్తం థ్రెడ్ వర్క్. దాని చుట్టూతో మళ్ళీ సీక్వెన్స్ వర్క్, రెండు చేతులకి నిండుగా ఫుల్ హెవీ వర్క్. కేవలం 325 రూపాయలు. మళ్ళీ చుట్టూతో చూసారండి, ఈ ప్లెయిన్ శారీ ఒరిజినల్ మేడం. ఈ ప్లెయిన్ వచ్చేసి ఒరిజినల్ 60 గ్రామ్స్ అండి.
ఓకే.
చుట్టూతా కట్ వర్క్ భలే ఉందండి. బ్లౌజ్ వచ్చి రెండు చేతులు ఫుల్ ఒకటి ఓపెన్ చేద్దాం అండి. బ్లౌజ్ కూడా చక్కగా sky blue colour, dark onion pink, ash colour, light ash colour భలే ఉందండి.
ఓకే సార్.
Lemon yellow colour, purple colour. Saris కూడా కలర్ఫుల్ గా ఉన్నాయండి. కేవలం 325 రూపాయలు. విపరీతమైన సేల్స్ ఉందండి. క్యాట్లాగ్ చూడండి, ఇది సెట్ వైజ్ అండి.
ఇలా సెట్ తీసుకోవాలా సార్?
ఎవరికి ఎన్ని చీరలు కావాలన్నా అన్ని చీరలు ఇస్తాను. హోల్సేల్ గా కొనుక్కున్నా కొద్ది తగ్గించి ఇస్తున్నా. కేవలం 325 రూపాయలు. ఇంట్లోకి ఒక చీర కావాలంటే ఆ రేటు కొద్దిగా వేరేగా ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి రెండు చేతులకి ఇట్లా హెవీ హెవీ వర్క్ ఇస్తాడు.
మొత్తం థ్రెడ్ వర్క్తో వచ్చింది, సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్.
మగ్గం work, sequence work, pure georgette, చాలా క్లాస్ ఉంది. లెమన్ ఎల్లో కలర్ ఇప్పుడు ఓపెన్ చేసింది. స్కై బ్లూ, ఆనియన్ పింక్, కనకాంబరం, పిస్తా గ్రీన్, మల్టీ కలర్స్ తో ఇచ్చాడు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్ విజిట్ చేయండి. మనం ఇచ్చే రేట్ కేవలం 325. Dry fruit colours.
ఇది మరో
డార్క్ కలర్స్ మేడం. ఇది ఇందాక ఫ్రూట్ కలర్స్ చూపించాం కదా, ఇవి అచ్చంగా dark colours. Dark olive green అండి. చుట్టూతా కట్ వర్క్, బ్లౌజ్ కాన్సెప్ట్. పండు రాణి కలర్, డార్క్ రాణి colour, navy blue colour combination, maroon colour అండి, చింతపిక్క కలర్ అంటారు, మెరూన్ కలర్, నెమిలి పింఛం గాజువని కలర్ షేడు, థమ్స్అప్ నేరేడు పండు కలర్. ఈ డార్క్ మ్యాచింగ్ ఎట్లా ఉందండి ఏంటంటే ఇట్లా క్యాట్లాగ్ ఇది మేడం. ఇప్పుడు ప్రెజెంట్ అమ్ముకున్న వాళ్ళు అడిగి మరీ తీసుకెళ్తున్నారు. అట్లాంటి కలెక్షన్ మీకు వీడియోలో వదులుతున్నాను. ఫుల్ డిమాండ్.
ఓకే.
కేవలం 325. Original 60 grams blouse concept. Blouse కూడా మీకు ఓపెన్ చేస్తే డార్క్ కలర్ కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఓకే అండి.
ఫ్రెండ్స్, అమ్మటానికి కావాలా, హోల్సేల్గా కావాలా, పెట్టుబడులకు కావాలా, కొద్దిగా ఎక్కువ స్టాక్ కావాలంటే షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంత ఇదిగా వివరంగా హోల్సేల్ రేట్లు ఇచ్చి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. మీరు అందరూ బాగుండాలండి. మీ అందరి వ్యాపారం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. కేవలం 325 రూపాయలు. రఘువంశీ ఫ్యాషన్స్ వాళ్ళు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్లో కొత్త కలెక్షన్ ఇస్తారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి లేటెస్ట్ షాప్ నిండా వెరైటీస్ వచ్చినాయి. మా షాప్లో టాప్స్ ఉంటాయి, శారీస్ డైలీ వేర్ ఉంటాయి, రెడీమేడ్ డ్రెస్సులు ఉంటాయి, జార్జెట్స్ ఉంటాయి, క్యాట్లాగ్ ఐటమ్, సూరత్లో వచ్చే ప్రతి ఐటమ్ మన షాప్లో ఉంటాయి. ఇంకోటి ఇళ్ల దగ్గర లైనింగ్ తాన్లు, ఫాల్స్, లోపల లంగాలు, సిల్క్ చీరలు, డిజైనరీ బ్లౌజులు, కలంకారీ జాకెట్లు, బుటా జాకెట్లు, మీటర్ ముక్కలు 2x2, lining bundles అన్ని రకాలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. చక్కగా ఇంత కొనాలని నేను లేదండి, ఒక్కసారి కొనుక్కోండి. మా వల్ల మీకు వ్యాపారం అభివృద్ధి చెందింది, బాగుంది, లాభం వచ్చిందంటే మీరే నెక్స్ట్ మళ్ళీ విజిట్ చేస్తారు. ఇప్పుడు చూపించిన కలర్స్ ఇలా వస్తాయండి స్టాక్. ఇలా కలర్ చార్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. రేటు తగ్గించేస్తున్నాను, అన్ని ఆఫర్లు పెట్టేస్తాం. అమ్ముకున్న వాళ్ళకి అందరికీ ఆఫర్లు పెట్టేస్తాం. ఓకేనా? ప్లెయిన్ చీరలు, బ్లౌజ్ కాన్సెప్ట్, ఆడపిల్లలందరూ ప్లెయిన్ చీరలు కావాలో కొంచెం మోడల్గా ఉండాలంటున్నారు. జిమ్మిచ్చు జార్జెట్ 800 రూపాయలు అమ్ముతున్నారండి. కనుక్కొని మన దగ్గర విచారించరండి. ఎందుకంటే పక్క హోల్సేల్ కదా, రేట్ తక్కువ అనేది మీకు కన్ఫర్మ్ చేసి చెప్తున్నా. 450 రూపాయలు. బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్, రెండు చేతులకి work, sequence work, thread work, plain sari, పళ్ళ చుట్టూ కుచ్చుళ్ళు. ఈ శారీ కూడా అండి ఇట్లా సాటిన్ లైన్స్ లాగా మోడల్గా ఉంటుందండి శారీ. అసలు బరువే లేదండి చీర, స్మూత్గా మెత్తగా ఉండి బ్లౌజు శారీ అంతా చాలా లుకింగ్ ఉంది. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఇది రెండు చేతులకి ఫుల్ వర్క్ ఇస్తాడు. Sky blue colour, baby pink, pista green, lavender colour, dark gold combination, కనకాంబరం కలరు. ఎలా ఉందండి శారీ?
చాలా బాగుందండి శారీ కానీ క్వాలిటీ కానీ.
రేటు తక్కువలో అమ్ముకున్న వాళ్ళకి అందుబాటులో ఇస్తాం. కేవలం 450 రూపాయలు. సూరత్ నుంచి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా వస్తాయండి. ప్రతి బేలికి 100 100 చీరలు వస్తాయి. స్టాక్ రెడీగా ఉంది. ఇట్లా ప్యాకెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి మనం హోల్సేల్ రేట్ ఇచ్చేస్తామండి.
ఈ 6 కలర్స్ సెట్ వైజ్ వస్తాయండి. ఇట్లా సెట్ వైజ్గా మొత్తం సింగిల్ అంటే ఒక 50 రూపాయలు అటు ఇటుగా ఉంటుంది. మెయిన్ కాన్సెప్ట్ అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్కి ఇచ్చే షాప్ కాబట్టి హోల్సేల్ ప్రైస్ చెప్తున్నా 450 రూపాయలు. మీకు ఇమిటేషన్ కావాలా చెప్పండి, కొంచెం కొంత తగ్గిద్ది, కొద్ది క్వాలిటీ తగ్గిద్ది, ఇంకొక 100 రూపాయలు తగ్గిద్ది. అంటే 300, 350లో కూడా ఇమిటేషన్ ఉన్నాయి, క్లాత్ మారిద్ది. ఇదైతే ఒరిజినల్ ఫ్యాబ్రిక్, మెత్తగా భలే ఉంటుందండి quality, pure georgette, Jimmy Choo georgette. Madam ఎన్నెన్ని మోడల్స్ వస్తున్నాయండి లేడీస్కి, తక్కువ బడ్జెట్లో లాభాలు వచ్చేయి, లేటెస్ట్ కలెక్షన్. ఎంతండి? 950, 900 ఈజీగా అమ్మచ్చు. Cut work lace, designer sari, Jimmy Choo sari, blouse మొత్తం ఆలియా కట్ వర్క్. ఒక బ్లౌజ్ 500-600 పైన చేసిద్ది, కానీ మనం ఇచ్చేది ఎంత అండి?
ఓకే.
480 రూపాయలు గ్యారంటీగా.
480.
సూరత్లో ఇచ్చేటట్టు మీకు గుంటూరులో ఇస్తున్నా.
ఇలా సెట్ 6 తీసుకున్న వాళ్ళకి
ఈ 6 కలర్స్ అంటే 6 చీరలు లేకపోతే బిజినెస్ సక్సెస్ అవుతుందండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర కలర్స్ అమ్మాలంటే కలర్స్ అడుగుతారు కదా, అది 6 కలర్స్ అనేది లిమిటెడ్ స్టాక్.
అవును.
అది 10, 12 అంటే ఎక్కువ అనుకోవచ్చు, 6 చీరలు అంటే ఎవరైనా ఇష్టపడి తీసుకుంటారు. కాంబో ప్యాక్ కేవలం మనం ఇచ్చేది 480 రూపాయలు. సూరత్ రేట్లకి మీకు ఇక్కడ గుంటూరులో ఇస్తున్నా.
హ్మ్.
బ్లౌజ్ మొత్తం 2 చేతులు ఫుల్ హెవీ వర్క్, ఎవరు మిస్ అవుతుందండి. అబ్బాబ్బా ఏం ఇచ్చాడండి చీర,
ఫుల్ హెవీ బాగా వచ్చింది.
ఇంత వర్క్ చేస్తే ఒక బ్లౌజ్ 800 అట్లా తీసుకుంటారు. Thread work, sequence work, cut work మొత్తం ఒక బ్లౌజ్లోనే హెవీ హెవీ ఇచ్చాడండి. ఇవి పార్టీ వేర్కి, ఫంక్షన్ వేర్కి కూడా తీసుకోవచ్చు. కేవలం మనం ఇచ్చేది 480 రూపాయలు. ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. ఫస్ట్ క్వాలిటీ అంటే ఏంటంటే షైనింగ్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది, కొలత పెద్దది వస్తుంది, బ్రాండెడ్ క్వాలిటీలు ఇవి. ఎన్నిసార్లు వాడినా అలానే ఉంటుంది శారీ కూడా. ఈ 6 కలర్స్ చూడండి మేడం, భలే ఉన్నాయి. యాష్ కలర్ అండి, elephant ash colour, cement colour లో డార్క్ మ్యాచింగ్ బ్లౌజ్ కాన్సెప్ట్, చుట్టూ silver, double border, cut work భలే ఉంది.
హ్మ్.
మనం ప్లెయిన్ చీర కొనాలా, బ్లౌజ్ చేయించాలా, లేస్ చేయించాలా, కట్ వర్క్ చేయించాలా, చాలా కాస్ట్ అయింది. Fanta colour, orange colour shade అండి, డార్క్ పిస్తా green, okay, chocolate brown colour. దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరండి. చిన్న పిల్లలు, స్టూడెంట్లు, కాలేజ్ స్టూడెంట్లు ఎవరైనా సరే, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, రీసేల్ కస్టమర్లకు అయితే బంగాళంటి ఐటమ్, పెట్టుబడి తక్కువతో లాభాలు వచ్చే కలెక్షన్. మేడం కొద్దిగా పై పైన ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓకే అండి.
శారీ చుట్టూతా లేస్ మేడం, చుట్టూతా లేసు, సిల్వర్ లేసు ఎలా ఉందండి?
చాలా బాగుంది సార్ కూడా.
బాగా బ్రైట్నెస్గా, కాంతివంతంగా దగ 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 మెరిసిపోతుంది.
హ్మ్.
గ్లాసీ షైనింగ్ అంటారండి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి చక్కగా ఇష్టపడి తీసుకుంటారు శారీ. పెద్ద చీర అండి, 5.5 మీటర్ చీర, బ్లౌజ్ సపరేట్గా ఇచ్చాడు. చీర జాకెట్ మనం ఇచ్చేది 480 రూపాయలు. ఈ క్వాలిటీ కావాలా, ఈ కంపెనీది కావాలని చెప్పి జనం ప్రత్యేకంగా వస్తున్నారు. మీకు కంపెనీ పేరుతో సహా చెప్తానండి.
వస్త్రకళ బ్రాండెడ్. మీరు మా షాప్కి వచ్చినా వేరే షాప్కి వెళ్ళినా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఈ కంపెనీలు క్లాతులు బాగుంటాయి. నేను ఇచ్చేది సూరత్లో ఇచ్చే ఫ్యాక్టరీ రేటు మీకు గుంటూరులో ఇస్తున్నా. స్టాక్ అయితే రెడీగా ఉంది. చక్కటి అవకాశం, పెట్టుబడి తక్కువ, మీకు పెట్టుబడి తక్కువ, లాభాలు వచ్చేయటం. 480 రూపాయలు జిమ్మిచ్చు blouse concept. Okay, thank you అండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ రెడీగా ఉంది మీకు. మగ్గం వర్క్, కట్ వర్క్ భలే ఉన్నాయండి శారీస్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇవి కనుక చూస్తే ఎమ్మటి షాపు రావాల్సింది ఎవరైనా. 2000 రూపాయలు అమ్మే చీరలు కేవలం 780 రూపాయలు. 2000 తక్కువ అమ్మరండి. ఇక అమ్మకపోతే కనుక బట్టల వ్యాపారం అనవసరం. షోరూముల్లో ఐటమ్ అండి ఇది. జిమ్మిచ్చు catalogue designery pattern, full heavy మగ్గం వర్క్, పార్టీ వేర్ కావాలా, ఫంక్షన్ వేర్ కావాలా. చూడండి బ్లౌజ్ కాన్సెప్ట్ చూసారు ఎట్లా ఉందో, మొత్తం స్టోన్ వర్క్ అండి. పళ్ళకి, షోల్డర్కి, కుచ్చులు, అబ్బాబాబా ఏం ఇచ్చాడండి colours. Tomato colour, tomato colour, green colour, purple colour, Lux green, అన్ని మెయిన్ కలర్స్ అండి. ఆడవాళ్ళు ఇష్టపడే కలర్స్ చూపిస్తున్నా. 2000 రూపాయలు మీ జిమ్మిచ్చు కట్ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్. ఒక బ్లౌజే అయిద్దండి మీకు. అసలు బ్లౌజ్ కుట్టిస్తే అంత, మీటర్ అంతా, ఇది మీటర్ 500 అమ్ముతున్నారు. 6.5 కొలత ఎంత లెక్కిసుకోండి. పళ్ళు చుట్టూతా స్టోన్స్, మగ్గం వర్క్. మనం ఇచ్చే రేట్ ఎంత అండి? 780 రూపాయలు.
780.
సూపర్ లేటెస్ట్ డైమండ్స్, మొత్తం డైమండ్స్ అండి. చీర మొత్తం డైమండ్స్. ఇంత ఇదిగా ఎందుకు చెప్తా అంటే ఆన్లైన్లో మన వీడియోలు తీసుకొని రెగ్యులర్గా ఆడవాళ్ళు ఫాలో అవుతున్నారు. సార్ మీ వీడియోలు రెగ్యులర్గా చూస్తున్నాం అంటున్నారు. అందుకోసమే మీకు ఇంత నిదానంగా వివరంగా ప్రతిదీ క్లారిటీగా చెప్తున్నా. మంచి లాభాలు వస్తాయి, పెట్టుబడి తక్కువ, కలెక్షన్ బాగుంది. మీ అందరూ మా కస్టమర్, మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఓకేనా? కలెక్షన్ బాగుంది, లాభాలు రావాలా, మంచి ఐటమ్ ఉంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. మీ అందరూ బాగుంటే నేను బాగున్నట్టే. ఈ 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. కలర్స్ చెప్పా, బ్లౌజ్ చూపించా, శారీ అంతా డిజైన్ ఇచ్చాడు, డైమండ్స్ ఇచ్చాడు. లేటెస్ట్గా వచ్చిన క్యాట్లాగ్ అండి ఇది. బక్రీద్ కండి నిన్న తగ్గొచ్చారండి జనం, గుంపులు గుంపులు వచ్చారు, బాగా కొనుక్కెళ్ళారండి ఐటమ్స్. కలెక్షన్ బాగుంది. అన్నిట్లో మన దగ్గర అప్డేట్లో వస్తుంది కలెక్షన్ కూడా. లక్సీ గ్రీన్ మేడం ఎలా ఉందండి కలర్ మ్యాచింగ్?
చాలా బాగుందండి కలర్ మ్యాచింగ్ బాగుంది.
బ్లౌజ్ ఎలా ఉందండి? బ్లౌజ్ ఫుల్ హెవీ వర్క్, రెండు చేతులు నిండుగా ఇచ్చాడు వర్క్. శారీ పల్లో చుట్టూతో డైమండ్స్ అండి, ఎంత మగ్గం వర్క్, మొత్తం మగ్గం వర్క్ డైమండ్స్. ఇది ఫ్యాబ్రిక్ అయితే బిగుసుగా బరబరలాడేది కాదండి, నైస్గా స్మూత్గా ఉంటుంది. గ్లాసీ షైనింగ్, దగ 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 మెరిసిపోతుంది. మొత్తం వజ్రాల్లాగా ఉన్నాయి చూడండి డైమండ్స్ అంతా.
ఈ డైమండ్ శారీ మొత్తం వచ్చిందా సార్?
మొత్తం అండి చీర మొత్తం వస్తుందండి. పళ్ళుకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర మొత్తం ఇస్తున్నాడు. శారీ ప్రత్యేకత అదే మేడం నేను చెప్పేది. ఇంత బడ్జెట్ తక్కువలో కాస్ట్లీ 4000 5000 రూపాయలు ఇచ్చే మోడల్ ఇచ్చాడు. లక్స్ గ్రీన్ వాషబుల్, ఇందులో పోయేది ఏమీ లేదు.
వాషబులేనా అండి?
కలర్లో కానీ శారీలో కానీ ఏమీ కాదు, శారీ సూపర్ ఉండదు. పార్టీ వేరీ తీసుకునేది నేను చెప్పేది, పార్టీ వేరీ చీరలు సేల్స్కి అమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు మిస్ అవద్దు.
ఓకే.
780 రూపాయలు బిల్లు రెడీగా అమ్ముతున్నా. జిమ్మిచ్చు జార్జెట్, జిమ్మిచ్చు మగ్గం వర్క్, బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది చూడండి. ఇది ఈ కలర్ కూడా ఫ్యాన్సీ షేడ్, ఇది దుప్చాయి colour, dark gold colour combination, కనకాంబరం డార్క్ మ్యాచింగ్, డార్క్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్.
వీడియోలో ఎలా కనిపిస్తుందో చాలా క్లియర్గా నిదానంగా వివరంగా చెప్తున్నాను. చక్కటి కలెక్షను. కరెక్ట్గా 15 బ్యాగులు ఉన్నాయి మేడం. మొత్తం 25 బ్యాగులు వచ్చినాయి, ఇప్పుడు 15 బ్యాగులు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
స్టాక్ అయితే ఇదిగోండి ఇట్లా గడంచిలో పెడతారు ర్యాక్స్లో. ఒక్కొక్కళ్ళు రెండు రెండు బ్యాగులు అలా తీసుకెళ్తున్నారు ఐటమ్స్.
ఓకే.
క్యాట్లాగ్ కాంబో pack అండి. 6 colours combo pack, colour matching. చక్కటి అవకాశం. మగ్గం వర్క్, జిమ్మిచ్చు, స్టోన్ వర్క్, మంచి లాభాలు వస్తాయి. చీరకు చీర లాభం వస్తుంది. బిజినెస్ బాగుండాలంటే కొత్త వ్యాపారం చేయాలన్న వాళ్ళు అందరూ రండి. మీకు వీడియోలో పెట్టిన రేటు హోల్సేల్గా ఇస్తా, ఓకేనా? వదినమ్మ శారీస్ ఇప్పుడే స్టాక్ వచ్చిందండి. 250 ప్యాకెట్లు వచ్చినాయి. ఒక్కొక్క ప్యాకెట్కి 4 4 చీరలు వస్తాయి. రేటు తక్కువ రేట్లో అందుబాటులో ఉండి చిన్న ఆర్కో లేస్ వస్తాయండి. ఎన్ని కొలతలు 6 మీటర్ల 30 పాయింట్లు వస్తాయి. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళు చక్కటి అవకాశం అండి, ఎవరు మిస్ అవ్వద్దు. సేల్స్కి అయితే షాపు విజిట్ చేయండి. చిన్న పూల డిజైన్లు, డిజిటల్ ప్రింట్, ఫ్లవర్ మ్యాచింగ్, గులాబ్ పూల డిజైన్, ఎన్నో చాలా డిజైన్స్ ఉన్నాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టుకోండి, షాపు విజిట్ చేయండి. అన్ని కొత్త రకాలు రెడీగా ఉన్నాయి. వదినమ్మ శారీస్ లేటెస్ట్ మోడలు, బ్రాండెడ్ క్వాలిటీలు. మదురై బుట్ట అండి, సిల్వర్ బుట్ట అని చెప్పి ఫుల్ డిమాండ్ ఉంది. సూరత్ నుంచి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా వస్తే 300 చీర రెడీగా ఉందండి. ఒక సెట్కి వచ్చి 6 కలర్స్ వస్తాయి కాంబో ప్యాక్. సేల్స్కి అమ్ముకోవడానికి మనం ఇచ్చే రేటు కేవలం 499. వైలెట్ కలరు, రాణి కలరు, డార్క్ ఎమరాళ పచ్చ, maroon colour combination, royal blue, dark నెమలి బెంజిన్ కలర్. ఈ 6 కలర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి హోల్సేల్గా ఇచ్చే రేటు 499. ఇది అమ్మటానికి ఇచ్చే రేట్ అండి. ఈ వీడియో కూడా హోల్సేల్ పర్పస్గా పెడుతున్నాం. Okay, thank you.